Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు ప్రముఖ సినీ ఆర్టిస్ట్ మరియు సామాజిక ఆ, కార్యకర్త ఆ, జూనియర్ బాలకృష్ణ గారి వాళ్ళ ఇంటికి హోమ్ టూర్కు వచ్చాము. అతను గురించి విశేషాలు తెలుసుకోనికి మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీ మాతో రండి, అతని ఇల్లు మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మిర్యాలగూడలో సారు వారి ఇంట్లో గ్రీనరీ చెట్లు మొక్కలు నాటడం జరిగింది. సార్ ఇక్కడే ఉన్నారు, ఇప్పుడే షూటింగ్ నుంచి వస్తున్నట్టుంది, వెళ్తున్నారు. సార్ నమస్తే సార్, ఆ, మేము Crime Counter News channel నుంచి వచ్చాం సార్.
నమస్తే అండి. ఎవరండి మీరు? చాలా సంతోషం, చాలా సంతోషం అండి.
హోమ్ టూర్గా వచ్చేసాం సార్. మీ గురించి తెలుసు.
కానీ మీలాంటి Crime Counter News channel వారు మాలాంటి వాళ్ళని వెలికి తీసుకుంటూ మా అభివృద్ధిని మీరు కాంక్షిస్తున్నారంటే మీకు ధన్యవాదాలండి.
Okay,
మీ ఇంటర్ అయిన తర్వాతే నేను షూటింగ్కి వెళ్తానండి.
thank you, thank you sir.
సంతోషం అండి.
మీ సినీ ఫీల్డ్లో సినీ ఫీల్డ్లో గల కారణం
సినీ ఫీల్డ్ సినీ ఫీల్డ్ సినీ ఫీల్డ్కి రావడానికి కారణం ఏంటంటే కారణం ఏంటంటే అండి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు భూమి మీద పుడతారండి.
ఉమ్,
ఇప్పుడు నాలుగు కోట్లు పుట్టచ్చు, వంద కోట్లు పుట్టచ్చు, నూట నలభై మూడు కోట్ల మంది జనాన్ని గురించి చెప్తుంటారు.
ఉమ్,
కానీ ఆర్టిస్ట్ అన్నవాడు గౌరవం వేరు కదా.
అవును.
ఆ గౌరవం సంపాదించుకోవాలి.
ఉమ్, ఉమ్,
నేను ఒక ఆర్టిస్ట్ని, నేను ఒక పెద్ద నటుడిని అయ్యి ఈ ప్రజల హృదయాల్లో ఉండి అనేక క్యారెక్టర్లు, క్యారెక్టర్ ఎక్కడి నుంచి వస్తాయండి?
సార్. ఉమ్, ఉమ్,
ఈ సమాజం నుంచి వచ్చిన క్యారెక్టర్లు.
ఉమ్,
ఆ క్యారెక్టర్లు నేనమై నేను నటించినప్పుడు వాళ్ళందరూ కూడా ఆనందపడాలనే ఉద్దేశంతో నేను ఈ సినీ ఫీల్డ్కి రావడం జరిగిందండి.
ఉమ్, ఉమ్,
అలాగే మా గురుగారు నందమూరి తారక రామారావు కావచ్చు, అనేక మంది ఆర్టిస్టులు వాళ్ళు ఎక్కడో బందర్లో ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళు కూడా ప్రపంచ ప్రఖ్యాతి గాంచారంటే కారణం ఒక కళాకారుడిగానే
ఉమ్, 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 ఉమ్,
అనే ఉద్దేశం నాకు ఉంది.
ఉమ్,
అలాగే ప్రతి మనిషి కూడా పుట్టిన తర్వాత పక్కోడు కూడా తెలియకుండా చనిపోకూడదండి. అనేక వేల మందికి తెలిసి చనిపోయినప్పుడే ఆ ఆ జన్మకి ఆ జీవితానికి సార్థకత ఉంటుంది అన్నది నేను నమ్ముకుంటూ మా గురుగారు ఎన్టీ రామారావుని ఆదర్శంగా తీసుకుంటూ అనేక కష్టాలు పడి ఈ సినీ ఫీల్డ్లోకి నేను రావడం జరిగిందండి.
ఉమ్,
ప్రైవేట్ ఎంప్లాయ్గా ఈ మిర్యాలగూడకి పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు వచ్చానండి.
ఉమ్,
ఉద్యోగం చేసుకుంటూ కూడా కుటుంబాన్ని పోషించుకోవాలి అనే మంచి సంకల్పంతో నేను మిర్యాలగూడలో ఉద్యోగం చేసుకుంటూ ఖాళీ టైంలో హైదరాబాద్ పోయి షూటింగ్లు వస్తాయో రావనుకున్నా అనేక షూటింగ్లు నేను కష్టపడి చేశానండి.
ఉమ్, ఉమ్,
అనేకంగా ఈ రోజుని అనేకం చెప్పుకోవడానికి అనేక క్యారెక్టర్లు చేశానండి.
ఉమ్, ఉమ్,
చాలా సంతోషంగా ఉందండి నాకు.
సార్, మీరు ఇంతవరకు సినీ ఫీల్డ్లో ఎన్నో అవకాశాలు వచ్చాయి. మీకు ఫస్ట్ అవకాశం ఎవరు ఇచ్చారు?
మీకు ఏ విధంగా వచ్చేది అవకాశం?
అది స్వాతి సినికల్లో వచ్చిందండి నాకు ఫస్ట్ అవకాశం.
ఇది సీరియల్.
సీరియల్లో అప్పుడు ఫేమస్ అండి రెండు వేల పదహారులో.
హ్మ్. హ్మ్.
ఆ ఫేమస్ సీరియల్లో నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారండి.
హ్మ్. హ్మ్.
ఎన్నో కష్టాలు పడాలండి. ఈవిడ ఈ రోజున ఏదో నటుడిని అయ్యానంటే నేను పడ్డ బాధలు ఎవరికి తెలుసండి ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో బాధలు పడతాను కానీ తెర ముందు నేను రాలేదండి.
హ్మ్.
అనేక మంది రావచ్చు, అందరికీ అదృష్టాలు వరించవండి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరో అదృష్టం, ఏ పూర్వజన్మలో పుణ్యం చేసుకున్నానో నటుడుగా నాకు ఒక అవకాశం రెండు వేల పదహారులో స్వాతి సింగ్ అనే క్యారెక్టర్ వచ్చిందండి నాకు.
హ్మ్. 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 అచ్చా!
అవకాశం నేను పాడు చేసుకుంటే నా జీవితానికి రాదు అని చాలా హుషారుగా ఎన్నో సీరియళ్ళు సినిమాలు అనుభవం ఉన్నట్టుగా అక్కడ నేను నాలో నేను తీసుకుని ఆ చక్కగా ఆ ఎమ్మెల్యే క్యారెక్టర్గా నటించినప్పుడు అక్కడే క్లాప్స్ కొట్టారండి షూటింగ్లోనే.
హ్మ్. అచ్చా! హ్మ్. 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 అచ్చా! హ్మ్.
తర్వాత నేను మిర్యాలగూడలోకి వచ్చిన తర్వాత నా ఇంటి ముందు నిలబడినప్పుడు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఆ సీరియల్ చూసి రెడ్డి గారు సూపర్ ఎమ్మెల్యే గారు అని ప్రశంసలు ఇచ్చినప్పుడే నాకు అనిపించింది, తొలి అవకాశం కూడా ఎంత గొప్పగా గ్రాండ్గా వచ్చింది, ఒళ్ళు పులకరించిందండి నాకు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే తొలి అవకాశంలో అన్నప్పుడు కొంచెం కంగారు పడటం జరుగుతుంది, కానీ అక్కడ కంగారు పడలే.
అవును. హ్మ్.
ఎన్నో సీరియల్ సినిమాలు చేసినంత అనుభవంతో నేను నటించగలిగా.
అచ్చా! హ్మ్.
నాకు ఎంత అదృష్టం ఉండేది.
అవును.
తర్వాత ఎప్పుడు కూడా నేను ఎన్ని చూసుకోలేదండి, అనేకం చేశా.
హ్మ్. హ్మ్.
అనేక సీరియళ్ళు, సినిమాలు, షార్ట్ ఫిలిమ్స్,
హ్మ్.
Web movies, అసలు సినీ ఫీల్డ్లో ఏ క్యారెక్టర్ ఉంటే ఆ క్యారెక్టర్ని నేను చేయగలిగానండి.
okay.
అది నాకు ఎన్నో జన్మ చేసుకున్న పుణ్యంగా నేను భావిస్తూ.
హ్మ్. సి- మీకు నచ్చిన సినిమాలో చేసిన కా క్యారెక్టర్ ఏంటి చెప్పండి?
మరి మీరు అడిగిన ప్రశ్న చాలా మంచి ప్రశ్న అండి. ఎంత గొప్ప ఆర్టిస్ట్కి కూడా నచ్చింది ఒకటి ఉంటుంది, కానీ గొప్ప ఆర్టిస్ట్ అని నేను చెప్పట్లే.
ఆ! సార్. అవును సార్. అవును.
ఎందుకంటే నేను ఏది చేసినా కూడా ప్రశంసలు వచ్చినాయండి.
హ్మ్.
మరి అది వాళ్ళకన్నా నేను గొప్పవాడిని అని చెప్పడం కాదండి, ఇక్కడ గొప్ప అదృష్టవంతుడిని అని చెప్పుకుంటున్నా.
అచ్చా! ఓకే. హ్మ్.
అనేకం క్యారెక్టర్లు చేసినా ఏ క్యారెక్టర్కు ఏ క్యారెక్టర్లో కూడా అనండి నేను దాంట్లో లీనమై నటించా.
హ్మ్. అచ్చా!
ఎక్కడ కూడా నేను నటుడిని, ఈ సీరియల్లో ఈ క్యారెక్టర్ చేస్తున్నాను అనే భావంతో నేను ఎప్పుడూ నటించలే.
హ్మ్. హ్మ్.
అందుకని అనుకుంటా అండి, నేను నూట యాభై పైన చేసినప్పటికి కూడా అన్నీ కూడా ప్రశంసలు పొందినాయండి.
హ్మ్. హ్మ్.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
హ్మ్.
చాలా సంతోషం అండి ఇది.
ధన్యవాదాలు సార్. చాలా చక్కగా వివరించారు.
ఇంకేమైనా ప్రశ్నలు ప్రజలకు తెలియజేసినందుకు ప్రేక్షకులకి చాలా సంతోషం అండి. అయ్యో ప్రేక్షకులారా బాబు, మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, నాకు ఓటేసి గెలిపించకపోయినా ఏం కాదు, కానీ ఛానల్ వాళ్ళు మాత్రం
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, ఏ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ బంధువులకి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి మాట పది మందికి తెలిసినప్పుడు బాగుంటుంది కదా. నాకు ఓటేశారు లేదు తర్వాత దేవుడు అని, కానీ ఇది మాత్రం
చూస్తూనే ఉండండి Crime Counter News channel. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
చేస్తారా ఏమండి? ఎంఆర్ రెడ్డి ఎంఆర్ రెడ్డి మాట వింటారు కదా ఈ మాట. Thank you. వినాలి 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 వినాలి.
మరిన్ని ఇంటర్వ్యూస్ కోసం మళ్ళీ ఎదురు చూస్తుంటాం.
మరిన్ని దానికోసం ఎదురు చూస్తారంటే మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తాను.